పాడి పంటలు ఛానల్ చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం పెద్దవటిపల్లి గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. గత పది సంవత్సరాలుగా మన రైతైన శ్రీ వేగే శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వీరు పది ఎకరాలని పది సంవత్సరాలుగా కౌలుకి చేస్తున్నారు. సొంత పొలం కాకుండా ఓన్లీ కౌలుకే చేసుకుంటున్నారు. వీరు ఈ పది సంవత్సరాల్లో ఈ ఆయిల్ పామ్ తోటలో సంరక్షణ ఎలా చేసుకుంటున్నారు, లాభ నష్టాలు ఎలా ఉన్నాయని వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ పది సంవత్సరాలు చేసుకుంటున్నారు అన్నారు కదండి, ఇప్పుడు ఈ చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి లాభ నష్టాలు వస్తున్నాయి దీంట్లో?
దీంట్లో అసలు నష్టం అనేది ఏముండదండి. అసలు నష్టం అనేది లేదండి, దొంగలు ఎత్తుకెళ్ళిపోతారని లేదండి, ఇంకొకళ్ళు అక్రమంగా దోసుకుంటారని లేదండి. డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ రేట్ అండి. అసలు మనకి ఎన్ని టన్నులు తెగుతాయి ఏంటనేది మొత్తం అంత లెక్కేనండి. అసలు అసలు ఏది లేదండి దీంట్లో.
ఓకేనండి.
అసలు ఓ వర్షం వస్తే పన మునిగిపోద్ది, కొట్టుకుపోద్ది అసలు అనేది కూడా ఏమీ అసలు ఇంత అవకాశం కూడా లేదండి.
అంటే ఇప్పుడు మీరు ఈ మొక్కలు ఎన్ని సంవత్సరాలకి వేసుకున్నాక మీరు కౌలుకు తీసుకున్నారు రైతులు?
ఇది మామూలుగా అండి వేసిన తర్వాత సంవత్సరంన్నర తీసుకున్నామండి. సంవత్సరన్నర
సంవత్సరానికే మరి కొట్టుడికి వస్తాయండి ఇవి కోత?
సంవత్సరన్నరకు రావండి, సంవత్సరన్నర రావండి. మేము తీసుకున్నప్పుడు చిన్న మొక్కలండి. తర్వాత సంవత్సరం పెంచామండి. రెండు సంవత్సరాల లోపు కాపుకొచ్చింది. సంవత్సరానికి రెండు సంవత్సరాల లోపు కాపు వచ్చిందండి. కాకపోతే రెండు సంవత్సరాల లోపుకి ఇది తీసుకోరండి, కాయ తీసుకోరు. తీసుకోకపోతే కంపెనీ వాళ్ళు తీసుకోరండి.
ఇది కంపెనీ వాళ్ళు తీసుకోరు, కోతకైతే వస్తాయి.
కోతకు వచ్చేస్తాయండి. మనం అంటే కోత కంటేనండి మనం వేసుకున్న ఎరువు వీటిని బట్టి వాతావరణం బట్టి మొక్క బట్టి వచ్చేస్తుందండి. ప్లాంటేషన్ బాగుంటుంది, దాన్ని బట్టి వస్తుంది.
ఓకేనా. ఇప్పుడు ఏ రకం పామ్ ఆయిల్ అంటే వెరైటీ ఉంటుంది కదా,
వెరైటీ మొత్తం థాయిలాండ్ అండి.
థాయిలాండ్ వెరైటీ.
థాయిలాండ్ మొత్తం థాయిలాండ్ నుంచి అండి వచ్చేది మొక్క మొత్తం. ఇది థాయిలాండ్ మొక్క అండి విత్తనం.
అంటే కంపెనీ వాళ్ళు ఇస్తారా లేకపోతే?
కంపెనీ అండి. అసలు మనకు అసలు బయట అనేది దొరికిన అవన్నీ ఉట్టి మాటలండి. మొత్తం థాయిలాండ్ మొక్క. దీనికి సంబంధించింది మన నూజివీడులో ఉంటుందండి ప్లాంట్. ఒక రెండు వేల ఎకరం మడిచెర్ల మడిచెర్ల రెండు వేల ఎకరంలో ఉంటుందండి ప్లాంట్. మొత్తం థాయిలాండ్ అండి. ఇప్పుడు మనకి ఇత్తు పడిన తర్వాత అక్కడ మొక్క మొలిసింది చూసారండి, అక్కడ మొక్క మొలిసింది.
చిన్నది
ఆ మొక్క కూడా మనకు పనిచేయదండి.
వాళ్ళు ఇచ్చిన మొక్కనే మనం తీసుకొని వేసుకోవాలి.
వాళ్ళు ఇచ్చిన మొక్కే క్రాస్ పెట్టి చేస్తే మనం వేసుకోవాలండి. అసలు ఏ మొక్క పనిచేయదండి.
అంటే ఇప్పుడు మీరు కొత్తగా వేసుకునే వాళ్ళు మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలంటారు మొక్కలు?
కంపెనీ వాళ్ళు ఇస్తారండి, కంపెనీ వాళ్ళు ఇస్తారండి.
ఇప్పుడు పామ్ ఆయిల్ కంపెనీ వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు వేస్తారు.
కంపెనీ వస్తారండి. వాళ్ళే మనం మొన్న భూ చేను పేపర్లు, భూమి పేపర్లు, అవుట్ సంతకాలు ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. అది కూడా అండి. ఎట్టా పడితే అట్ట ఎవరు కూడా ఎవరండి. కంపెనీ వాళ్ళతో టైఅప్ అయినట్టు ఇవ్వాల్సిందేనండి.
అయితే మొక్క ఎంత పడిద్దండి మొక్క కొత్తగా వేసుకున్నామంటే?
మొక్క వచ్చేపాటికి నూట యాభై ఏడు రూపాయలు అంత పడిందండి మాకు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మొన్న సబ్సిడీ వచ్చేసిందండి వచ్చేసిందండి
ఓకేనండి. అంటే కొత్త అంటే మీరు వేసుకున్నారా కొత్తగా ఏమన్నా మొక్కలు?
అక్కడ నాలుగు ఎకరాలు వేసామన్నా కానీ సంవత్సరంన్నరలో. అంటే చేను ఆయన ద్వారా వేయించామండి. ఆయనే మొత్తం కాగితాలన్నీ పెడితే ఆయనే వేసారు. ఆయనే ద్వారానే సబ్సిడీ పడిపోయిందండి.
మొక్కలు వేసుకోవటానికి మరి మీరు ఎట్లా చదును చేసుకున్నారు నేలని కొత్తగా?
మామూలుగా వ్యవసాయం భూమి అండి. అంతకుముందు వ్యవసాయం భూమి అయితే మామూలుగా చదును చేసుకుని మామూలు పైప్ లైన్ వేసుకున్నామండి.
పైప్ లైన్ ఎకరానికి యాభై ఐదు మొక్కలు పడతాయండి.
ఎకరానికి యాభై ఐదు. అంటే గుంతలు ఆ, గుంతలు ఎట్లా తీసుకోవాలి ఏంటని?
యాభై ఐదు మొక్కలు అండి కంపెనీ వాళ్ళు ఇచ్చేది. గుంటలు ఆ కంపెనీ వాళ్ళు వస్తారండి. అసలు మనకి ఏం సంబంధం లేదండి, మొత్తం కంపెనీయే చూసుకుంటుందండి.
ఉమ్.
మొక్క మనం డబ్బులు ఇచ్చే కట్టేసి వస్తే పలానా రోజు వచ్చి మొక్క వేసుకెళ్ళమంటారు.
ఉహుం.
దానికి మనకు కుదిరితే మన ఏమైనా వెహికల్ పెడతారు, లేదంటే వాళ్ళ వెహికల్తోనే పంపిస్తారు. వాళ్ళ మనిషిలో వచ్చి ఇంత తీయాలి ఇంత తీయాలని తీసేసి మన ఇంత పిండి వేయాలంటారండి. ఆ పిండి పురుగు పట్టుకోకుండా గులుకులు వేసేసి బూడిసేసి వెళ్ళిపోతారండి.
అంటే వాళ్ళు ఏమేమి వేసుకోవాలని చెప్తారు దగ్గరుండి మనం పని.
వాళ్ళు చెప్తారండి. సూపర్వైజర్ వస్తాడండి, కంపెనీ నుంచి సూపర్వైజర్ వస్తాడండి.
ఉమ్.
పెట్టే ముందు సూపర్వైజర్ వస్తాడండి. మనం చూసుకోవడానికి పదిహేను రోజులకు ఒకసారి ఆ మొక్క ఏదైనా తేడా వస్తే వెంటనే సూపర్వైజర్ ఫోన్ చేస్తే ఈ పూట కుదరకపోతే సాయంత్రం వస్తాడండి, సాయంత్రం కుదరకపోతే రేపు పొద్దునకి వచ్చేస్తాడండి.
ఓకేనండి. అంటే సూపర్వైజర్ వచ్చి ఎట్లా వేసుకోవాలో చెప్తారు, దగ్గరుండి మనమే వేయించుకోవాలి.
అవునండి అవునండి అవును.
కూలోళ్ళని మనమే అరేంజ్, కూలోళ్ళని కూడా వాళ్ళే తెచ్చుకోవాలి.
లేదండి వాళ్ళే పంపించేస్తారు. పేమెంట్ మనదే మొత్తం, అసలు ఏముందండి మొత్తం వాళ్ళే.
ఆహా. అంటే మామూలు మనం ఉండి పేమెంట్ కడితే చాలు.
పేమెంట్ కడితే చాలు.
ఆహా.
ఎందుకంటే ఇది ఎవరు పడితే వాళ్ళు లేరండి. ఇది ఇప్పుడు అంటే మనకి ఇంకా డెవలప్ అవ్వలేదండి ఈ ఏరియా.
ఆహా. ఓకే ఓకే.
అంటే ఇది ఎప్పుడో డెవలప్ అవ్వాల్సిందండి, మరి ఎందుకు డెవలప్ అవ్వాలి? ఎవరి కాళ్ళు ఈ వ్యవసాయం అంటే మన వాళ్ళకి పిచ్చి కదండి. ఈ శనగని ఇవని ఆగారు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి.
ఉమ్, ఉమ్. ఉహుం.
ఒక మూడేళ్ళు కరోనా టైం నుంచి బాగా డెవలప్ అయిందండి.
ఓకే అండి. ఆ.
కరోనా టైం నుంచి బాగా డెవలప్ అయింది. అయ్యేపాటికి ఇప్పుడు మొత్తం మన వాళ్ళకి ఇక్కడ ఎవరి వాళ్ళకి ఇంత గోతులో తవ్వాలని తెలియదండి. వాళ్ళు వచ్చి తవ్వేసి వెళ్ళిపోతారండి.
తెలియదు. సో ఇంత నాలెడ్జ్ లేదు కాబట్టి మొత్తం రే- కూలీల దగ్గర నుంచి ఏదే పిండి కానీ ఏదైనా కానీ ఎరువులు కానీ వాళ్ళే మొత్తం వేసి సెట్ చేసి పోతారు.
అవునండి, వాళ్ళే సెట్ చేసి వెళ్ళిపోతారండి.
ఇంత అమౌంట్ ఇస్తే సరిపోయిద్ది.
అవునండి.
ఎంత తీసుకుంటున్నారండి ఎకరానికి?
మొక్కకి ఇరవై నాలుగు రూపాయలు తీసుకుంటారండి.
మొక్కకి మొక్క పడే కాస్ట్ నూట పద్నాలుగు కొనటానికి, ఇది ఒక ఇరవై నాలుగు, మొత్తం కలిపి ఒక నూట యాభై రూపాయలతో అయిపోయింది.
ఇరవై నాలుగు రూపాయలండి. అవునండి, ఇరవై నాలుగు రూపాయలండి. ఇది కంపెనీ వాళ్ళతో కట్ట అవసరం లేదండి. మనం మొక్క కట్టేసేస్తే వాళ్ళ మనుషులే మనకు పెడతానికి వస్తారండి.
ఉమ్.
ఇది ముఠా ఉంటుందండి ఆ కంపెనీకి.
అవునులేండి. ఆహా, మొత్తం కలిపి ఒక మొక్కకి ఒక ఎకరం వేయటానికి ఎకరం మొత్తం మీద ఎంత పెట్టుబడి అవ్వచ్చు మొక్కతో పాటు వేసినందుకు కూడా?
మొక్కతో పాటు ఇవన్నీ వేసుకుంటానండి రెండు వందల యాభై రూపాయలు పైన అవుద్దండి.
డెబ్బై ఐదు. ఆ, నూట డెబ్బై ఐదు మళ్ళీ ఆ మిగతా కాస్ట్ అండి.
మరి దాంట్లో మన యాప్ పిండి వేయాలండి, ఎరువు వేయాలి.
అవి అవి కూడా సపరేట్ మళ్ళీ.
మరి అవి కూడా మొక్కకు ఒక ఇరవై రూపాయలు వేసుకోండి, ఇవి ఒక ఇరవై రూపాయలు, అవి ఒక ఇరవై రూపాయలు అవుతుంది.
ఆహా. అంటే మొక్కకి ఉహుం.
తొవ్వు పెట్టేవాళ్ళు ఇరవై ఐదు రూపాయలు అండి, మొక్కకి ఇరవై రూపాయలు ఎరువు అండి, ఈ యాభై రూపాయలు, అదొక యాభై నూట యాభై రూపాయలు, రెండు వందలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒక పది రూపాయలు, ఏదైనా రెండు వందల యాభై రూపాయలు అవుద్దండి మొక్క మన భూమిలో పెడతానికి.
ఉమ్. ఉమ్. ఉహుం. ఓకే. అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు అట్లా?
యాభై ఐదు మొక్కలు వేస్తామండి, రెండు వందల యాభై, పదమూడు వేలు ప సరే పద్నాలుగు వేలు వేసుకోండి, పద్నాలుగు వేలు అటు ఇటుగా అవుతుంది.
యాభై ఐదు ఇంటూ రెండు వందల యాభై, పదమూడు వేల పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయింది. అదేలేండి. ఒక ఎకరానికి పద్నాలుగు వేలు మనం డబ్బు కడితే చాలు, మొక్కల దగ్గర నుంచి మొత్తం వాళ్ళు వేసి వెళ్ళిపోతారు.
పద్నాలుగు వేలు మొత్తం వాళ్ళు వేసి వెళ్ళిపోతారండి.
ఉహుం.
మనం డబ్బు కట్టుకొని పై ఎత్తున చూసుకుంటూ ఉంటే సూపర్వైజర్ ప్రతి ఒక్క క్షణం తిరుగుతూనే ఉంటాడండి.
ఉహుం. కంపెనీ వాళ్ళు ఇంత కేర్ తీసుకోవడానికి కారణం ఏంది మరి ప్రైవేట్ కంపెనీ వాళ్ళు?
కంపెనీ అంటే ప్రైవేట్ కంపెనీ అయినా కానీ వాళ్ళు మరి ప్లాంటేషన్ ఇచ్చి మరి పెంచి మొక్క అంటే ఏంటి మనం చెయ్యాలనే ఇదండి. వాళ్ళకి మళ్ళీ పై కంప్లైంట్కి వెళ్తే గోల.
ఆహా, అందుకని వాళ్ళు వచ్చి చేస్తారు.
ఇప్పుడు అస్సలు ఊరుకోరండి. ఒక ఆవుటి బిల్లుకి ఒక సూపర్వైజర్ ఉంటాడండి చిన్న.
అంటే ఇప్పుడు మీ కంపల్సరీగా మరి వాళ్ళ ఫ్యాక్టరీకే తోలుకోవాలా వీటిని మరి ఇంకా అప్పుడు అంద- ఎందుకంటే
అవునండి, ఇప్పుడు ఇది తోలుకుంటామంటేనండి, ఇప్పుడు చేను ఉన్నారు, చేను కవులు తీసుకుంటున్నారు.
ఉమ్.
కవులు తీసుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఒక అకౌంట్ ఇస్తారు, వాళ్ళ అకౌంట్ తోలాల్సింది కంపల్సరీ.
ఉహుం.
అకౌంట్కి. లేదు ఎక్కువ చేను తీసుకున్నప్పుడు ఎవరిష్టం వాళ్ళదండి.
ఆ, ఇప్పుడు సూపర్వైజర్ వచ్చి మొక్కేసి కొంచెం అలర్ట్గా చూసి మొక్కకి ఏం కావాలో చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ కంపెనీకే తోలాలి.
తోలాల్సిందేనండి, తోలాల్సిందేనండి, తోలాల్సింది తోలాల్సిందే.
అగ్రిమెంట్ ఏమి ఉండదు కానీ కాకపోతే ఆ కన్సర్న్ మీద వచ్చి చేస్తున్నారు కాబట్టి ఉమ్,
అగ్రిమెంట్ ఏమి ఉండదండి. ఇప్పుడు సీజను అన్ సీజన్ ఉంటుంది కండి. ఇప్పుడు సీజన్లో తీసుకోలేదు, అన్ సీజన్లో తీసుకున్నారు పలానా అని ఉంటుందండి.
అందుకని
కాదే ఒక వెయ్యి రూపాయలు డిఫరెన్స్, రెండు వేల రూపాయలు డిఫరెన్స్ ఉంటుందండి అక్కడికి ఇక్కడికి, తెలంగాణకి మనకి అంతే, అంత మించి ఏమి ఉండదు.
ఉహుం.
అయినా మన కంపెనీ ఇది బాగుంటుందండి అసలు దేనికైనా కానీ.
మీ కంపెనీ అంటే ఎక్కడండి అది?
ఇది రుచి అండి, అంపాపురం, అంపాపురం రుచి.
రుచి అంబాపురం రుచి రుచి సో- రుచి పామ్ ఆయిల్ ఫ్యాక్టరీయా?
అవునండి రుచి.
ఉహుం. ఇప్పుడు మొక్క వేసుకున్న తర్వాత మరి అంతర కృషి ఏమైనా చేయాల్సిన పని లేదా?
కలుపు మందులు కొట్టుకోవాలండి, మందులు వేసుకోవాలి.
ఆ, అదే. ఉమ్, కలుపు వస్తుంది, కలుపు.
కలుపు వద్దండి, కలిపిన తర్వాత కలుపు వస్తుందండి, కలుపు వస్తుంది.
ఉమ్,
మన పిచ్చ మొక్కలు అవి వెళ్తే కలుపు మందులు కొట్టుకోవాలండి, ఇవన్నీ చేసుకోవాలండి.
ఉహుం, ఉమ్,
ఆరు నెలలకు ఒకసారి. ఇప్పుడు తొలకర వెళ్ళిపోయింది అనుకోండి, ఒకసారి కలుపు మందు కొట్టామనుకోండి, ఇక మళ్ళీ తొలకర వరకు కొట్టుకోవసరం లేదండి.
ఉమ్.
ఈ లోపు మన చేను మీద మేకలు, గొర్రెలు, గేదెలు ఏవో తిరుగుతూ ఉంటాయండి, ఇబ్బంది ఉండదండి.
అదేలేండి. మరి తర్వాత మరి మధ్యలో ఎరువులు ఎప్పుడెప్పుడు వేసుకోవాలండి మరి?
ఎరువులండి ఏప్రిల్ అలా వేసుకున్నాం అనుకోండి, ఎండాకాలం పోయిన తర్వాత అయితే తొలకర వస్తున్నప్పుడు వేసుకుంటే మనకి లోపల పట్టుద్దండి.
ఎండాకాలం పోయిన తర్వాత నుంచి. ఉమ్,
మే నెలలో చెట్టుకి హీట్ వస్తుందండి.
ఉమ్, ఉమ్.
చెట్టు మామూలుగా నీళ్ళు ఎక్కువ ఉండాలండి, వాటర్ ఎక్కువ ఉండాలి.
ఆ, అవును. ఉమ్.
అప్పుడు వేసామనుకోండి చెట్టు ఏరు కూడా పైన ఉంటుంది కాబట్టి హీట్ వచ్చి వేడి వస్తుందండి చెట్టుకి. మనం ఎలా ఉంటుందండి సేమ్ చెట్టు కూడా అంతేనండి. చెట్టుకు ఒక్కోసారి జ్వరం వస్తుందండి, ఒక్కోసారి దానికి దానికి వెళ్ళాల్సిన విటమిన్ వెళ్ళలేదనుకోండి.
ఉహుం. ఉమ్,
ఒక్కో చెట్టు ఉందండి మాకు కోత కోతకి కాయ దిగుద్ది, మూడు చెట్లు ఉన్నాయి లోపల, కోత కోతకి కాయ దిగుద్ది.
ఉమ్, ఉహుం.
ఆ చెట్టుకి మట్టికి ఒక అర కేజీ కేజీ యూరియా ఎక్కువ వేసుకుంటాం. ఆ చెట్టుకి అలా చూసుకుంటా ఉంటే పోషణ ఉంటుందండి ఎప్పటికప్పుడు.
పోషణ ఎక్కువ. ఎక్కువ పోషణ పెట్టుకుంటే ఎక్కువ కాయల దిగుబడి వస్తుంది.
మనం ఎక్కువ దిగుబడి వస్తుందండి పోషణ బట్టి ఏదైనా కానివ్వండి. ఎరువు వేసుకున్నా
ఏ పశువుల ఎరువు అట్లా వేసుకుంటారా, లేకపోతే ఓన్లీ ఎరువుల మీద ఆధార రసాయన ఎరువుల మీద ఆధారపడతారా?
లేదండి, పశువుల ఎరువు ఉంటుందండి కంపల్సరీ.
కంపల్సరీగా వేయాల్సింది.
సంవత్సరానికి మా యొక్క పదహారు శాలతీల గేదెలు ఉన్నాయండి. మా పదహారు శాలతీల గేదెలకి సంవత్సరానికి ఒకసారి మేము ఎరువు ఒకసారి ఒక మూడు ఎకరాలకి, ఒకసారి ఒక మూడు ఎకరాలకి, సంవత్సరం సంవత్సరం అనేది ఎరువు అనేది తోలుతామండి.
ఉహుం. ఉహుం.
మా తోట లోపల సంవత్సరం ఎరువు తోలుతాం. ఈ సంవత్సరం తోలింది రేపు తోలమండి, రేపు తోలింది ఈ సంవత్సరం తోలం.
ఉహుం. అంటే మీకంటే ఇప్పుడు ఈ పది ఎకరాల్లో గేదె గేదెలు ఆవులు పెట్టుకున్నారు కాబట్టి ఎరువు మీకు అంతా సరిపోతుంది. మరి ఎకరం ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే బయట నుంచి కొనుక్కో.
బయట నుంచి కొనుక్కొచ్చుకుంటామేనండి.
ఉమ్.
రెండు ఎకరాల రైతులు కూడా ఉన్నారండి. ఎదరికి వెళ్తే మొత్తం రెండు ఎకరాల ఎకరం రైతులు కూడా ఉన్నారండి.
ఉహుం. మరి వాటర్ ఎప్పుడెప్పుడు పెడుతున్నారండి?
పదిహేను రోజులకు ఒకసారి పెడతామండి కంపల్సరీ, పదిహేను రోజులకు ఒకసారి.
కంపల్సరీగా. డ్రిప్ ఏమన్నా వేసు ఉహుం.
డ్రిప్ ఏం లేదండి, డ్రిప్ ప్రజెంట్ లేదు. మా రెండు రెండు బోర్లు ఉన్నాయండి. రెండు బోర్లు మడికట్లు నీళ్ళేనండి, మడికట్ల మీద వదిలేస్తామండి.
ఉహుం. అంటే ఇప్పుడు మీరు మామూలుగా అయితే డ్రిప్ వేసుకోవటం వల్ల ఉపయోగం ఉంది అంటున్నారు కదా.
డ్రిప్ వేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందండి.
ఉమ్.
ఎందుకంటే డ్రిప్ అంటే దానికి సరిపడా తీసుకుంటుందండి.
ఉమ్.
ఒక సంవత్సరం ఒక ఒక నెల ఈ పక్క వేసుకుంటేనే డ్రిప్ చెట్టు చుట్టూ ఏళ్ళే ఉండి, ఇప్పుడు ఆకు ఉంది కదండి, ఆకున్న చుట్టూ వరకు ఏరు ఉంటుందండి చెట్టుది, ఏరు వస్తుందండి.
ఉమ్. ఏరు వస్తుంది, పై పైనే ఉంటాయి ఏర్లు.
పైనే ఉంటాయండి, పైనే ఉంటాయి.
ఉమ్.
ఆకున్నంతసేపు ఏరు ఉంటుందండి. వాటర్ ఎంత బాగుంటే చెట్టు కూడా అంత బాగుంటుందండి, అంత బాగుంటుందండి.
అంత బాగా ఏరు. ఉహుం.
మూడు వందల అరవై రోజులు వాన కురిసినా కానీ ఇబ్బంది ఉండదండి చెట్టుకి.
మరి ఇప్పుడు పురుగులు కానీ తెగులు కానీ ఏమైనా వస్తాయా మీరు?
వస్తాయండి, వీటిలో అన్ని తెగుళ్ళు ఉంటాయండి.
ఉహుం. ఉమ్.
సంచి పురుగు అని ఉంటుందండి, దోమ పడుద్దండి, అన్నీ ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
దానికి మరి ఎట్లా మీరు ఎవరి ద్వారా సలహాలు తీసుకొని అతను ఎన్ని రోజులకు ఒకసారి వచ్చి చూసి వెళ్తాడు?
మాకు సూపర్వైజర్ వస్తాడండి. ఎన్ని రోజులు అని ఉండదండి, ఒక్కోసారి నెల రాడండి, ఒక్కోసారి రెండు రోజులు అండి. మనకి ఏదైనా అనుమానం వచ్చిన రోజు ఫోన్ చేస్తే కంపల్సరీ నెలకి రెండు సార్లు మటుకు ఫోన్లో మెసేజ్లు పెడతారండి.
ఉమ్. కంపల్సరీగా. ఉమ్.
ఇవాళ ఎట్టుంది తోట రాలేను ఏంటనేది కంపల్సరీ ఫోన్కి మెసేజ్ వస్తుందండి. లేదంటే వచ్చి కనపడతాం కానీ ఇవన్నీ ఉంటాయండి.
సో మీకు సూపర్వైజర్ ఉన్నారు కాబట్టి ఎలాంటి తెగుళ్ళు వచ్చినా పురుగులు వచ్చినా కానీ వాళ్ళే చూసి రికమెండేషన్ చేసి వెళ్తారు.
మొత్తం వాళ్ళే చూసి మనం చేసేస్తారండి. అవునండి. ఈ మనకనే కదండి, ఈ ప్లాంట్ పెట్టిన ప్రతి ఒక్క పామాయిల్ తోటకే సూపర్వైజర్ కంపల్సరీ తిరుగుతూనే ఉంటారండి.
ఉమ్.
ప్రత్యేకించి ఆ బృందం ఉందండి అసలు.
ఉహుం.
ఇప్పుడు అక్కడ కూర్చున్న మేనేజర్లు కాకుండా ఈ ఇప్పుడు మన ఆవిడ పెళ్ళి వంద ఎకరం ఉందనుకోండి, వంద ఎకరాలకి ఇద్దరు సూపర్వైజర్లు.
ఉహుం.
అది తిరిగి ఏ కాయలు ఎట్టా ఉండే, ఏ తోట ఎన్ని వస్తున్నాయి అని చెక్ చేసుకుంటూ ఉంటారండి సూపర్వైజర్లు.
ఉహుం.
మళ్ళీ వీళ్ళలోనే కొత్తగా వేసే ఇప్పుడు ఒక నాలుగు ఎకరాలు వేయాలండి, వేయాలంటే అది ఎవరి పరిధిలోకి వస్తుంది ఏంటనేది ప్రతి ఒక్కటి ఆరా తీసుకుంటారండి వాళ్ళు.
అవునండి. అవును. ఉమ్. ఇప్పుడు మొక్క వేసిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాల వరకు కోత తెగుతానే ఉంటాయండి మామూలుగా?
ఇదండి ఇప్పుడు దానికని చెప్పలేమండి ఇంత అనేది.
ఎన్ని అన్ని సంవత్సరాలు ఎక్కువ తోటలో
ఎక్కువ తోటలు అంటే ఇప్పుడు నాకు తెలిసి అది ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిందండి పక్క తోట ఒకటి, అయినా సరే తెగుతూనే ఉంటుందండి.
అయినా కానీ తెగుతున్నాయా? ఉహుం.
అదేమో ఒక్కొక్క గెల ముప్పై కేజీలు నలభై కేజీలు వస్తుందండి.
ఆ. మీరు కౌలుకి ఎంత తీసుకున్నారండి?
ఇది కవులు అనేది ఇంత అంత అనేది ఉండదండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అండి, కవులు తీసుకున్న వాళ్ళు కోళ్ళు పెడుతున్నారండి, నాటుకోళ్ళు అని ఒక వ్యాపారం చేస్తున్నారు.
ఉహుం. ఉమ్. అవునండి. ఆ.
వాళ్ళేమో ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకుంటామండి, వాళ్ళు కోళ్ళకి అని వాటికని తీసుకుంటాం తీసుకుని చేస్తున్నారు.
ఆ.
ఇంతనే మామూలుగా ఏంటంటే మనకు మిగలాలనుకుంటే అండి మూడు టన్నులు రెండు టన్నులు ఇచ్చుకొని మనం చెట్టుని జాగ్రత్త చూసుకుంటే ఆ చెట్టు మనకు ఇది ఉంటుందండి, రైతుకి బాగుంటుంది, మనం తీసుకున్నందుకు బాగుంటుంది, చేను ఆయన వచ్చినా బాగుంటుంది.
అదే సొంతంగా కౌలుకి తీసుకున్నా కానీ సొంతంగా చేసుకుంటే మాత్రం మిగులుతాయి.
సొంతంగా సొంతంగా చేసుకుంటేనండి మిగులుతాయండి. అసలు లాస్ అనేది రాదండి.
ఉహుం. ఉహుం.
వాళ్ళు ఏదన్నా ఇంకా వేరే వేరే అదరగా ఏదైనా చేసుకుంటే తప్పండి లాస్ అనేది ఉండదు,
ఉమ్. దీని మీదే ప్రత్యేకంగా దృష్టి పెట్టి టయానికి అన్ని ఎరువులు వేసుకుంటా నీళ్ళు పెట్టుకుంటా ఉంటే కంపల్సరీగా లాభాలు వస్తాయి.
లాస్ అనేది ఉండదు, అసలు ఉండదండి. నీళ్లు పెట్టుకుంటా ఎరువు వేసుకుంటా ఆ చెట్టుని జాగ్రత్తగా చూసుకుంటా మూ మామూలుగా అండి అసలు మామూలుగా అయితే రెండు నెలలకు ఒక్కసారి కంపల్సరీ కేజీన్నర మందు ఇవ్వాలండి చెట్టుకి అనేది.
ఉమ్. ఉహుం. ఓకే.
కేజీన్నర మందు ఇస్తేనండి చెట్టుకు బాగుంటుంది, దానికి తీసుకోవాల్సినవి తీసుకుంటుందండి. కాల్షియం, బోరాను, మెగ్నీషియం అన్నీ కావాలండి దానికి కూడా.
ఉహుం. ఉమ్.
ఇది ఒక్కసారి అయిపోయే పంట కాదు కదండి, పద్దాకా భూమిలో ఉంటుంది, ఆ ఏరు అక్కడే ఉంటుంది కాబట్టి మనం దానికి ఇచ్చే ఇచ్చామనుకోండి అసలు మనకి ఇబ్బంది అనేది ఏది చేయదండి.
అవునులేండి. ఆ. అవును. ఎప్పుడెప్పుడు కోస్తారండి కోతలు ఎప్పుడు?
ఇది సీజన్ బట్టి అండి. సీజన్ అంటే ఇప్పుడు మాది జనవరి ఫిబ్రవరి అలా వస్తుందండి సీజను. ఇప్పుడు అంతా పొత్తుల మీద ఉంది.
ఉహుం. ఉమ్.
జనవరి ఫిబ్రవరిలో సీజన్ అండి.
జనవరి ఒక ము- ఒక నాలుగు ఫుల్ సీజను పదిహేను రోజులు ఎన్ని రోజులకు ఒకసారి కోస్తారు కోస్తారు?
మూడు నాలుగు నెలలు ఫుల్ సీజన్ అండి, ఫుల్ సీజను. పదిహేను రోజులకు ఒకసారి కోస్తామండి.
కొ- కొయ్యొచ్చు?
పదిహేను రోజులకు ఒకసారి కోస్తామండి.
ఉహు.
తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా రెండు టన్నులు ఒక టన్ను తగ్గుకుంటూ వస్తుందండి.
ఉహు.
తర్వాత ఎక్కడన్నా చెదురు మదురుగా ముదురు గెల ఉందనుకోండి, అది నరుగుతూ ఉంటాము.
ఉహు.
అది నరి అది నరకపోయాం అనుకోండి కింద రాలిపోయి మొక్కలు వస్తాయి.
ఇప్పుడు ఈ కింద మట్టలు కోస్తున్నారు కదా, అవి ఇక్కడ వేసుకుంటారా లేకపోతే తగలబెట్టేస్తారు?
పక్కన ఇక్కడ పక్కన తగలబెడతాం అనేది ఉండదండి, అది మళ్ళీ మన మిషనాడేస్తారండి.
ఉమ్.
ఇప్పుడు అలా ట్రాక్టర్ ఎక్కేద్దండి వాటి మీద, వాటి మీద ట్రాక్టర్ ఎక్కితే మన పీస్ పీస్గా పొడి అయిపోద్ది.
ఆహా, ఓకే. ఉమ్.
ఒక సంవత్సరం ఇప్పుడు అక్కడ వేసాం కదండి, ఇంకో సంవత్సరం ఇక్కడ వేస్తాం.
ఉమ్. ఉహు.
అట్టా సాలు బై సాలు వేసుకుంటూ ఉంటాం,
ఓకే, సాలు ఆ కోసిన మట్టలన్నీ ఒక సాలు వేసుకుంటా వస్తూ ఉంటారు, ట్రాక్టర్ తొక్కుంటా వస్తే తర్వాత పొడి అయిపోయింది.
సాలు వేసుకుంటూ ఉంటాం. ట్రాక్టర్ తొక్కుంటే పిడి పొడి అయిపోద్దండి, మన టీ పొడికి మళ్ళీ అయిపోద్దండి సేమ్.
ఉహు.
అయిపోయేపాటికి మళ్ళీ అది ఎరువు అయిపోద్దండి. ఇంకో సార్లు ఇంకో సంవత్సరం అవునండి.
ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం అట్లా ఒక్కో సంవత్సరం మా మట్టలు కూడా వేస్ట్ కానికుండా.
సంవత్సరానికి ఒకసారి మరి ఖాళీ మట్ట తీయాలి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి.
ఉహు, ఉమ్.
వేస్ట్ మట్ట ఉంటుందండి, గెల కింద మట్ట కాకుండా వేస్ట్ మట్ట ఉంటుంది.
అవునులేండి. ఆ.
ఆ వేస్ట్ మట్ట సంవత్సరానికి ఒకసారి.
అంటే ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుందండి మరి?
ఇదండి దగ్గర దగ్గర మనం చేసుకుంటేనండి తొమ్మిది నుంచి పదకొండు పన్నెండు టన్నులు రాకొస్తుందండి.
ఉమ్.
తొమ్మిది మినిమం, ఏడు ఎనిమిది తొమ్మిది నుంచి ఇక మనం మన ఓపిక.